అందరికీ నమస్కారం. ప్రతి మనిషికి బలహీనత ఉంటుంది. అట్లాగే చిన్నపిల్లలు కూడా కొంత ఆట వస్తువుల మీద వాటి మీద బలహీనత ఉంటుంది. ఆ బలహీనతను సొమ్ము చేసుకుంటానికి ఎప్పుడో ప్రారంభమైన కొన్ని విదేశీ కంపెనీలు ఉన్నాయి. అవి ఇప్పుడు భారతదేశంలో బాగా పాపులర్ అయిపోయినాయి. అందులో ఒకటి kinder joy అనేది. ఈ kinder joy అనేది ఏంటంటే ఇట్లా ఉంటుంది, ఒక కోడిగుడ్డు షేప్లో ఉంటుంది. దీన్ని విడదీస్తే ఇట్లా రెండు లేయర్స్ ఉంటాయి. ఒక లేయర్లో వీళ్ళు కొద్దిగా క్రీమ్ పెడతారు, అది ఇరవై గ్రాములు. దాంట్లో వీళ్ళు ఒక స్టిక్కర్ ఇస్తారు. ఇది తీసి మన చేతికో మొఖానికో అంటించుకోవచ్చు. ఇటువంటి స్టిక్కర్ ఒకటి ఇస్తారు వీళ్ళు. ఆ స్టిక్కర్తో పాటు కొన్ని బొమ్మలు ఇస్తారు, ఆట వస్తువులు. ఇటువంటిది ఒకటి ఇట్లాగా ఈ విడిపోతాయి, కానీ మనం అసెంబ్లీ చేసుకోవాలన్నమాట. ఆ పిల్లల్ని అసెంబ్లీ చేసుకోమంటారు. ఇదేంటంటే పిల్లల మానసిక పరిస్థితిని వాడుకొని వీళ్ళు ఇవన్నీ ఒక దాంట్లో కాదు, ఒక్కో దాంట్లోనే ఒక్కో సెట్ ఇస్తారు. ఒక రెండేసి ఇచ్చి ఆ రెండు కూడా అసెంబ్లీ చేసుకోమని చెప్పి అది చెప్పి చెప్పి ఇస్తారన్నమాట. ఇది యాక్చువల్గా ఈ kinder joy అనేది ఒక ప్రపంచ దేశాలన్నింటిలోనే ఉంది. నాకు తెలిసి ఇదే కంపెనీ వేరే పేరుతో ఇదే ప్రోడక్ట్ అమెరికాలో ఇస్తే అక్కడ అమెరికాలో అది బ్యాన్ చేసినట్టున్నారు. నూట డెబ్బై దేశాల్లో ఇది అమ్ముతున్నారు. దీని మాతృ సంస్థ రెండు వేల ఒకటిలో ఇటలీలో లాంచ్ అయింది. అది రెండు వేల ఏడుకి చైనాలోని ఇండియాలోని కూడా పాపులర్ అయిపోయింది. కానీ ఎంతో నిబద్ధత పాటించి ఫుడ్కు సంబంధించిన వాటిలో టెస్టులు చేసి అవి చేసి ఇవి చేసే ఆస్ట్రేలియా కానీ అమెరికాలో కానీ రెండు వేల పద్దెనిమిది వరకు వీళ్ళ అమ్మకాలు ప్రారంభించలేదు. వీళ్ళు అదే సమయంలో వీళ్ళు అమెరికాలో ఇది బ్యాన్ చేసేట్టున్నారు. మరి ప్రస్తుతం అమెరికాలో దొరుకుతుందో లేదో తెలియదు. ఇదే ప్రోడక్ట్ పేరు మార్చి kinder కంపెనీ వాళ్ళే, ఇది ఇటలీ సంస్థ. ఇప్పుడు మనకు వచ్చిన దరిద్రం ఏంటంటే ఇది వచ్చి ఒక ఎందుకు పనికిరాని ఒక స్టిక్కరు, ఇటువంటి ఒక స్టిక్కరు, ఇటువంటి బొమ్మలు ఒక పాటలో పెడతారు. ఎన్ని చాలాట్లో ఇవాటి ఒక దాంట్లో ఒక ట్వంటీ గ్రామ్స్, ఇరవై గ్రాములు అంటే మీరు ఊహించుకోండి ఎంత ఉంటుందో. ఇరవై గ్రాములు ఒక క్రీమ్ పెడతారన్నమాట. అందులో గోధుమ కలుపుతూ ఉంటారు, మైదా కలుపుతారు, షుగర్ కలుపుతారు, మిల్క్ ప్రోడక్ట్స్ కలుపుతున్నాం, అవి కలుపుతూ ఇవి కలుపుతున్నాం అని చెప్పి అవన్నీ ఇంగ్లీష్లో ఒక రాశారు. ఎన్ని క్యాలరీస్ ఉంటుందో లేకపోతే ఎన్ని ఇది ఉంటుందో ఇవన్నీ కూడా రాశారు. కాకపోతే ఏంటంటే చిన్నపిల్లలు అనేవాళ్ళు వాళ్ళు ఇట్లకి అట్రాక్ట్ అవుతారు. ఈ బొమ్మలకి అటువంటి వాటికి అట్రాక్ట్ అవుతారు. అట్రాక్ట్ అయిన పరిస్థితిలో అవి కొనమని చెప్పి మారం చేస్తారు. మనకి పెద్ద సమస్య ఎక్కడ వస్తుందంటే, కామన్ మ్యాన్, మధ్యతరగతి కుటుంబీకుడు, ఒక దీని ఖరీదు యాభై రూపాయలు అండోయ్, చెప్తూ మర్చిపోయింది. దీని ఖరీదు యాభై రూపాయలు. ఇంతకుముందు నలభై ఉండేది, మరి ఇప్పుడు పెంచారు, యాభై రూపాయలు అయిపోయింది ఇప్పుడు. చిన్నపిల్లలు కావాలంటారు. ఎందుకు? ఆ క్రీమ్, ఆ ఇరవై గ్రాముల క్రీమ్ తినటం కోసం కాదు. ఆ ఇరవై గ్రాములు తినటానికి కూడా ఒక స్పూన్ కూడా ఇస్తారు వాళ్ళు, అక్కడ అట్ట స్పూను. అందులో ఉండి బొమ్మల కోసం, ఆ స్టిక్కర్ కోసం పేచి పెడతా ఉంటారు. మధ్యతరగతి కుటుంబీకుడు ఎవడైనా పిల్లల కోసం కానీ మనవాళ్ళ కోసం కానీ ఒక యాభై రూపాయలు ఖర్చు పెడతాం పెద్ద సమస్య కాకపోవచ్చు. కాకపోతే పేద తరగతికి చెందిన బిలో మిడిల్ క్లాస్ పీపుల్కి అది పెద్ద సమస్య అయిపోద్ది. ఎందుకు? పిల్లలు తీసుకుని కానీ, లేకపోతే మనవాళ్ళు తీసుకుని కానీ, మనవరాళ్ళు తీసుకుని కానీ, మనం ఎక్కడికి వెళ్ళినా సరే ఫస్ట్ డిస్ప్లేలో అయ్యే కనబడుతున్నాయి. చాక్లెట్లు, బిస్కెట్లు, ఈ kinder joy అనేది. ప్రతి పిల్లలు కూడా అదే అడుగుతున్నారు. ఎందుకు? బిస్కెట్లు బొమ్మలు ఉండవు, స్టిక్కర్లు ఉండవు, చాక్లెట్లు కూడా ఉండవు. ఆ ర్యాపర్ చింపుకుంటూ తినేస్తాయి. కాకపోతే ఏంటంటే మెడికల్ షాపుల్లో చూస్తే అయ్యే, చిన్నపిల్లల ఆట బొమ్మలు అమ్ముకునే షాపుల్లోనే అయ్యే, పెద్ద పెద్ద స్పెన్సర్ లాంటివి, బిగ్ బజార్ లాంటివి, లేకపోతే రత్నదీప్ లాంటి షోరూంలోనూ కూడా అయ్యే. దట్ట ఎక్కడ పెడతారంటే, మనం ఏదైనా పర్చేజ్ చేసుకుని ట్రాలీలో సామాన్లు కానీ, లేకపోతే వాళ్ళు ఇచ్చే బకెట్లు కానీ, లేకపోతే వాళ్ళు ఇచ్చే బాస్కెట్లలో కానీ సామాన్లు తీసుకుని వస్తుంటే క్యాష్ కౌంటర్ దగ్గర పెట్టి బిల్ చేయమంటాం. కరెక్ట్గా బిల్లింగ్కి ముందు పెడతారు ఇవన్నీ. పిల్లలు ఎట్లా అట్రాక్ట్ అయ్యి అవి తీసి మన బాస్కెట్లు వేస్తారు. అంతమంది జనంలో మనం వద్దనలేము. అది మనకు అదొక దరిద్రం, పక్కోడు ఏమనుకుంటాడో అని చెప్పి. ఆ బలహీనతల ఆధారంగా వ్యాపారం చేసే సంస్థల్లో నెంబర్ వన్ వచ్చేది kinder joy. కొన్ని వేల కోట్ల డాలర్ల వ్యాపారం చేస్తుంది. నూట డెబ్బై నూట ఎనభై దేశాల్లో ఇది వ్యాపారం చేస్తుంది. ఈ వ్యాపారం చేసినప్పుడు సక్రమంగా వాళ్ళు ఒక ఫుడ్ ఐటెం అమ్ముకుంటున్నారు, ఫుడ్ ఐటెం అని చెప్తున్నారు, మిల్క్ ప్రోడక్ట్ అని చెప్తున్నారు, ఇంకోటి అని చెప్తున్నారు, ఇంకోటి అని చెప్తున్నారు. అట్లాగా అమ్ముకోండి, తప్పులేదు. దాంట్లో బొమ్మ పెడతాం, స్టిక్కర్ పెడతాం, అవి పెడతాం, పిల్లల్ని అట్రాక్ట్ చేస్తాం, వాళ్ళ మానసిక బలహీనతతో మేము ఆడుకుంటాం అనేది కరెక్ట్ కాదని చెప్పి నా వ్యక్తిగత అభిప్రాయం. ఎందుకంటే మెడికల్ షాప్కి వెళ్తే ఆ మందులకన్నిటికంటే ముందు మనకి ఎదురాడు ఒక చిన్న క్యాష్ కౌంటర్కి ఒక అద్దాలతో బిగించుకుని మధ్యలో ఈ kinder joy పెడతాడు, ఆ పక్కన క్యాడ్బరీస్ పెడతాడు, ఈ పక్కన ఫైవ్ స్టార్ పెడతాడు, ఓ పక్కన ఐస్ క్రీమ్లు పెడతాడు. ఏవి కూడా పిల్లలకి ఆరోగ్యవంతమైనవి ఏవి కాదు. ఇవన్నీ కూడా వాళ్ళ ఆరోగ్యాలు నాశనం చేయడానికి ప్రథమ స్థానంలో ఉండే వస్తువులే. కాబట్టి ఇంకొకటి ఏంటంటే ఎండకి ఎండి వానకి తడిచి టైప్లో ఉంటాయి ఇవన్నీ కూడా. ఏ డిపార్ట్మెంటల్ స్టోర్ అయినా ఏసీలోనే ఉంటుంది. పగలంతా ఏసీలో ఉంటుంది, రాత్రి కట్టేసి వెళ్ళిపోతారు కదా.
ఆ వేడిలో ఉంటాయి. మళ్ళీ మర్నాడు ఓపెన్ చేసి మర్నాడు ఏసీ వేస్తారు, మళ్ళీ కూలింగ్లో ఉంటాయి. ఆ విధంగా అంటే కొన్ని ఫ్రిడ్జ్లు అంటే ఆన్ చేసి ఉండొచ్చు, ఐస్ క్రీమ్లు కరిగిపోకుండా ఉండటం కోసం. ఇటువంటి వాటి కోసం ఏమీ జాగ్రత్తలు తీసుకోరు. అట్లా మన ఫుడ్ డిపార్ట్మెంట్కి సంబంధించి, ఫుడ్ అల్ట్రేషన్కి సంబంధించి, వైద్య ఆరోగ్య శాఖకి సంబంధించిన వ్యక్తులు ఎవరైనా వీటిలో ఉన్న వాడు చెప్పిన పదార్థాలు వాడాడా లేదా, ఏ శాతంలో వాడాడు, దీనివల్ల ఎంత ఫ్యాట్ వస్తుంది, ఎంత షుగర్ వస్తుంది, ఎంత ఏమవుతుంది అనేది మన వాళ్ళు చూస్తారంటే మనది ఇండియా కదా, ఏమీ చూడరు. కుక్క మాంసం అమ్మినా, పిల్లి మాంసం అమ్మినా, కోడి మాంసం అమ్మినా, మేక మాంసం అమ్మినా, ఏది అమ్మినా అమ్మేసుకుంటాం తప్ప ఎవడో చూసే పరిస్థితిలో లేదు. కాబట్టి ఏంటంటే ఈ షాపులోళ్ళు కానీ ప్రజలు కానీ కొంత సమయం పాటించాలి. ఇటువంటి విదేశీ సంస్థలు చేసి వ్యాపార టెక్నిక్, పిల్లల మానసిక స్థితితో వీళ్ళు ఆడుకుంటూ కోట్లు కోట్లు కాదు వేల కోట్ల డాలర్లు సంపాదిస్తారు. ఈ విషయం మీ దృష్టికి తీసుకొద్దామని చెప్పి ఇటువంటి వాటి మీద బొమ్మల పేరు చెప్పి చాక్లెట్లు అమ్ముతాం, బొమ్మల పేరు చెప్పి ఐస్ క్రీమ్లు అమ్ముతాం, స్టిక్కర్ల పేరు చెప్పి ఐస్ క్రీమ్ అమ్ముతాం. ఇటువంటి దరిద్రం అనేది చాలా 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 ప్రమాదం భారతదేశానికి, లేకపోతే ఆ రాష్ట్రాలకి. లిక్కర్ ద్వారా ఎక్కువ ఆదాయం వస్తుందని చెప్పి అనుకుంటాం కదా మనం, కాదు. ఇటువంటి చెత్త చెదారం అమ్ముతున్న ద్వారా ఎక్కువ ఆదాయం వస్తుంది. వైద్య ఆరోగ్య శాఖ లేకపోతే ఈ ఫుడ్ అల్ట్రేషన్కి సంబంధించిన శాఖ వీళ్ళు తరోగా ఇట్లా శాంపిల్స్ తీసుకుని ఒకసారి చెక్ చేయండి. వాళ్ళు చెప్పిన వాళ్ళు ఇందులో ఏమేమి ఉంటాయని చెప్పి చెప్పారో అవన్నీ కూడా యథావిధిగా పాటిస్తున్నారా లేదా, దీని ప్లాంట్ ఎక్కడుంది, ఎక్కడి నుంచి ఎక్కడికి డిస్ట్రిబ్యూట్ అవుతుంది, ఎక్కడి నుంచి ఎక్కడికి మ్యానుఫ్యాక్చర్ అవుతుంది, ఎక్కడి నుంచి ఎక్కడికి సప్లై అవుతుంది, ఎన్ని రోజులు పడుతుంది, దీని ఎక్స్పైరీ డేట్ ఇచ్చారు, అట్లాగే దీని మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ కూడా ఇచ్చారు దాంట్లో, కాదట్లేదు. ఆ కంపెనీ ఎవరిదో మనకు తెలియదు, ఆ కంపెనీకి వ్యతిరేక ప్రోపగండా అని కాదు, కానీ ఇది మోసం, దగ, కుట్ర, దరిద్రం, నీచం. చిన్న పిల్లల్ని బొమ్మల పేరుతో వలేసుకుని వాళ్ళ వేల కోట్ల రూపాయల వ్యాపారం చేస్తాం, అది మన ఇండియన్స్కి ఎవరికా తెలివితేటలేవు. అది విదేశీ కంపెనీ అని వేల కోట్ల రూపాయలు వ్యాపారం చేస్తుంటే మనం గుడ్డోళ్ళలాగా, చెవిటోళ్ళలాగా, మోగోళ్ళలాగా మనం చూస్తూ ఉండిపోతున్నాం. కానీ కనీస ప్రయత్నం అట్లా అరికట్టడానికి చేయట్లేదు. అటువంటి వద్దండి. మీరు ఇవ్వదలుచుకున్న కంటెంట్ ఆఫ్ ఫుడ్ ట్వంటీ గ్రామ్స్కి ఎంత అవుతుంది? మహా అయితే ఐదు రూపాయలు అవుతుంది. ఆ బొమ్మలు మహా అయితే ఐదు రూపాయలు అవుతాయి. ఆ ప్యాకింగ్ ఎన్ని కలిపి మొత్తానికి పది పన్నెండు రూపాయలు అవి దాన్ని వాళ్ళు యాభై రూపాయలకి అమ్ముతున్నారు. ప్రభుత్వానికి ట్యాక్సులు వస్తున్నాయి, లేకపోతే సంపద వస్తుంది అని చూడకుండా పిల్లల ఆరోగ్య పరిస్థితి దృష్ట్యా వాటిని బ్యాన్ చేయాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అమెరికాలో బ్యాన్ చేశారు, చూసుకోండి. యూట్యూబ్ ఈ గూగుల్లోకి వెళ్తే కనపడుతుంది. అమెరికా ఫె ఫెడరల్ కోర్టు ఫె ఫెడరల్ కాన్స్టిట్యూషన్ ఏదో వాటిని బ్యాన్ చేసింది. ఎందుకంటే అందులో పెట్టి చిన్న చిన్న బొమ్మలు ఇట్లా అసెంబ్లీ చేయమంటారు.
ఇదేదెత్తాడంటే ఒక కారు బొమ్మ, ఇది రెండు పార్ట్లు ఉంటుంది, ఈ రెండు పార్ట్లు ఇది అసెంబ్లీ చేయమంటాడు. మళ్ళీ పట్టుకొని మనలే చేయమంటారు పిల్లలు. వాళ్ళు ఏం చేసుకోగలరు? మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాల పిల్లలు స్కూళ్ళు పక్కన, స్కూల్స్కి ఎదురుగుండా ఉన్న షాపులోని, మెడికల్ షాపులో, ప్రతి షాపులోనే ఇవి దొరుకుతున్నాయి. కాబట్టి దీని మీద ప్రజలు కూడా ఒకసారి దృష్టి పెట్టాలి. ఇటువంటి చెత్త చెదారం అమ్మకుండా ఆ షాపులను కూడా మనం నియంత్రించగలం. ఎందుకన్నా అటువంటి చెత్త అంతా ఎదర పెడతాం, ఎందుకయ్యా లోపల పెట్టుకో, పిల్లలు వచ్చి ఏడుతున్నారు కదా అని చెప్పి. ప్రతిరోజు రెండేసి మూడేసి కొనాలంటే ప్రతి వ్యక్తికి కూడా ఇబ్బందే కదా. డబ్బులు ఖర్చు అయిపోతే ఒకటి, నాశనం అయిపోతాయి, మంచి ఫుడ్ కాదు. ఇంకొకటి అతని ఆర్థిక పరిస్థితి. ఆడెవడో రోజు రెండు వందల రూపాయల మందు తాగేస్తున్నాడు నా మొగుడు అని చెప్పి ఎడుతాం కాదు. చిన్నపిల్లలు అడిగితే ముసలమ్మలు, అటువంటి వాళ్ళు, కొంతమంది పేద ప్రజలు, ఆ రిక్షా వాళ్ళు, ఆటో వాళ్ళు, ఇటువంటి వాళ్ళు వచ్చి మందులు కొనుక్కుంటానికి వచ్చినప్పుడు కూడా మనవలో మనవరాలను కొడుకునో ఎవరినో ఒకరు చిన్నపిల్లలు తీసుకుంటారు. నాకు అది కావాలంటాడు వాడు. చూస్తే యాభై రూపాయలు అది. అందులో సిగ్నల్ ఏమీ ఉండదు. ఆ బొమ్మలు కూడా దేనికే ఉపయోగపడే బొమ్మలు కాదు, ఆడుకునే బొమ్మలు కూడా కాదు. కీ ఇస్తేనే, బ్యాటరీ ఇస్తేనే పనిచేసే కాదు. కాబట్టి వీటన్నిటి మీద ప్రజలు ఒకసారి దృష్టి సారించండి అయ్యా. అంతేగాని ఆ సినిమా ఎందుకు ఆడలేదు, ఈ సినిమా ఎందుకు ఆడలేదు, ఆయన ఎలా ట్రోల్ చేసాం, ఈయన ఎలా ట్రోల్ చేసాం, ఆ సినిమా కలెక్షన్ ఎంత, ఈ సినిమా కలెక్షన్ ఎంత, ఏమన్నా మనకు కూడి పెడతా గుడ్డు పెడతా. ఇదైతే ఎవడో ఒకటికన్నా ఉపయోగపడుతుంది. కాబట్టి ఇటువంటి వాటి మీద పెద్ద పెద్ద యూట్యూబర్స్ ఉన్నారు, ఇన్ఫ్లుయెన్సర్స్ ఉన్నారు. మీరు ప్రపంచ రాజకీయాలు, అంతర్జాతీయ రాజకీయాలు, జాతీయ రాజకీయాలు, చైనా యుద్ధం, రష్యా యుద్ధం, ఉక్రెయిన్ యుద్ధం, ఇజ్రాయెల్ యుద్ధం, దేశ విదేశీయుల గురించి మాట్లాడే పెద్దలు చాలామంది ఉన్నారు. కాబట్టి ఇటువంటి వాటి కోసం ఎందుకు మాట్లాడలేదో నాకు అర్థం అవ్వట్లేదు. నేను ఇన్వెస్టిగేటివ్ జర్నలిజం అని చెప్పి ఒక ఆవిడ తయారవుతుంది. ఇంకొక ఆయన ఇంకోటి ఏమో నేను ప్రపంచంలో అన్నిటి గురించి మాట్లాడతాను, ఆ సెక్స్ గురించి, ఆ బూతుల గురించి, వాటి గురించి మాట్లాడనంటాడు ఇంకొక ఆయన. ఇటువంటి వాళ్ళంతా కూడా చిరంజీవి కోసం మోత్తమా, పవన్ కళ్యాణ్ మోత్తమా, లేకపోతే జగన్ మోత్తమా, చంద్రబాబు మోత్తమా, లోకేష్ మోత్తమా కాదు. ఇటువంటి ప్రజా ప్రయోజనాలకు సంబంధించిన వాటి మీద కూడా ఈ ఇన్ఫ్లుయెన్సర్స్ వీడియోలు చేస్తే బాగుంటుందనే ఉద్దేశంతో ఈ కంపెనీ వ్యతిరేకం కాదు. కాకపోతే కంపెనీ ప్రోడక్ట్ని మన భారతదేశంలో ఎక్కడా చెక్ చేయట్లేదు, అది మీరు గమనించుకోండి. దీని ఉత్పత్తి కేంద్రం కూడా భారతదేశంలోనే పెట్టారు వాళ్ళు. కానీ ఇండియా, చైనా రెండు యాక్సెప్ట్ చేసిన పది పన్నెండు సంవత్సరాల వరకు కూడా అమెరికా యాక్సెప్ట్ చేయలేదు. అంటే అక్కడ నిబంధనలు ఎలాగున్నాయి, ఇక్కడ నిబంధనలు ఎలాగున్నాయి ఒకసారి పరిశీలించుకుంటారనే ఉద్దేశంతోనే సామాజిక ప్రయోజనాల కోసం ఈ వీడియో చేస్తాను తప్ప ఎవరి మీద వ్యతిరేకతతో కానీ అనుకూలతో కానీ కాదని చెప్పి తెలియజేస్తూ నమస్కారం. రామానుజరావు, జై హింద్.